ఒక అబ్బాయి తన జుట్టు పెరగాలని కొన్ని పైసలకే దొరికే చవకబారు హెయిర్ గ్రోత్ ఆయిల్ కొని తన నున్నటి గుండుపై రాసుకున్నాడు. రాసుకున్న వెంటనే అతనికి మంటగా అనిపించింది. వెంటనే ఒక ఉపాయం తట్టింది. టాయిలెట్ నీళ్లతో దాన్ని కొంచెం కలిపి మళ్లీ రాసుకున్నాడు. ఈసారి చల్లగా, హాయిగా అనిపించింది. కొద్దిసేపటికే తన గుండంతా ఆ నూనెతో నింపేశాడు. ఆశ్చర్యంగా మరుసటి రోజు అతని తలపై అద్భుతమైన మార్పులు కనిపించడం మొదలయ్యాయి. అతని చెల్లెలు భూతద్దంతో జాగ్రత్తగా పరిశీలించి అతని తలపై సన్నని వెంట్రుకలు మొలుస్తున్నాయని ఆశ్చర్యంగా చెప్పింది. తండ్రి ఈ విషయం తెలిసి ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయ్యాడు. కానీ పరిస్థితి అందరి అంచనాలను మించిపోయింది. అతని జుట్టు పెరిగే వేగం ఊహించలేనంతగా ఉంది. క్లాసులో ఉన్నప్పుడు కూడా అతని జుట్టు తరగతి గదిలో ఆగకుండా పెరగడం మొదలుపెట్టింది. కేవలం 7-8 రోజుల్లోనే అతను గుండు అబ్బాయి నుండి పొడవాటి జుట్టున్న అబ్బాయిగా మారిపోయాడు. ఎంతలా అంటే అన్నం తినడానికి కూడా ఇబ్బంది పడేంతగా. త్వరలోనే వారం గడిచింది. అతని జుట్టు 6-7 మీటర్ల పొడవు పెరిగింది. రాత్రి పడుకునేటప్పుడు అతని జుట్టును సీలింగ్కు వేలాడదీస్తే గానీ నిద్రపట్టేది కాదు. అప్పటి నుండి తండ్రి రోజూ ఉదయం కొన్ని కిలోల జుట్టును కత్తిరించాల్సి వచ్చేది. అప్పుడుగాని అతను స్కూల్కు హాయిగా వెళ్లగలిగేవాడు కాదు. స్కూల్కు వెళ్లే దారిలో కూడా అతని జుట్టు వేగంగా పెరిగిపోయేది. దాంతో అతను చాలా ఇబ్బంది పడేవాడు. జుట్టు పొట్టిగా అవ్వడం చూసి ఇంట్లో వాళ్లకి ఒకరోజు తండ్రికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. పొడవాటి జుట్టున్న అబ్బాయిని దగ్గర్లోని విగ్గుల ఫ్యాక్టరీకి తీసుకెళ్లాడు. ప్రతి రాత్రి ఆ అబ్బాయి ప్రొడక్షన్ లైన్లో పడుకునేవాడు. అతని జుట్టు ఆశ్చర్యకరమైన వేగంతో పెరుగుతూ ఉండేది. ఫ్యాక్టరీ కార్మికులు రాత్రంతా ఓవర్ టైం పనిచేసి తాజాగా పెరిగిన ఆ జుట్టును సేకరించేవారు. అలా ఆ అబ్బాయి జుట్టు కుటుంబం మొత్తానికి డబ్బులు సంపాదించే మార్గంగా మారింది. ఆ కుటుంబం విగ్గుల వ్యాపారంతో త్వరగా ధనవంతులై సుఖవంతమైన జీవితాన్ని గడపడం మొదలుపెట్టింది.